ఇంకొక ముఖ్యమైన విషయం, సరే మన సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు వేరే వేరే విషయాలు కూడా మాట్లాడాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు నూతన సంవత్సరం మొన్న అయిపోయింది కాబట్టి ఇంగ్లీష్ సంవత్సరం వాగ్దానాలన్నీ వేస్తారు కదా బైబిల్లో, ఒక్కొక్క వాక్యం రాసి అందులో వేసి వాగ్దానాలు తీయమంటారు.
అవునండి. అవును.
వాళ్ళు ఏం చేస్తారు, అన్నీ మంచి మంచి వాక్యాలే, ఒక వంద రెండు వందలు దొరుకుతాయి కదా కీర్తనల్లో, సామెతల్లో, నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను, వెయ్యి తరాల వరకు అనుగ్రహిస్తాను, నిన్ను హెచ్చింపజేస్తాను, ఏమో ఉంటాయి కొన్ని కొన్ని, అవన్నీ వేరుకొచ్చి దాంట్లో వేస్తారు.
అవును.
అది తీయంగానే అయ్యి బాబోయ్ నన్ను ఆశీర్వదిస్తానన్నాడు.
అవునండి.
ఎంతమంది తీసినా మంచి వాక్యాలే వస్తాయి.
అవునండి.
నా సజెషన్ ఏంటంటే ఈ క్రిస్టియన్స్ అందరూ బైబిల్లో ఉన్న ప్రతి వాక్యం ఒక కార్డు మీద రాయండి. అన్ని వాక్యాలు ఒక్కొక్క కార్డు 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 అన్నీ తయారు చేసి ఎన్ని వేరైతే అన్నీ అవన్నీ వేసి అప్పుడు తీయండి. దాంట్లో నిన్ను అడ్డంగా నరుకుతా అని వచ్చింది ఒకటి, నీ నీ పెళ్ళాం కడుపు చీలుస్తా అని వచ్చింది ఒకటి, నీ పెళ్ళాన్ని పక్కింటోడికి అప్పగిస్తా అని వచ్చింది ఒకటి.
<laughs>
అప్పుడు అవి వాగ్దానాలు అసలు తెలుస్తాయి. బైబిల్ మొత్తం రాసి వాగ్దానాలు తీయాలి, మంచి మంచి రాసి వాగ్దానాలు ఏంటి?
ఇప్పుడు మీరు చెప్పినటువంటి విషయంలో నేను పాస్టర్గా పనిచేసిన కాలంలో డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు రాత్రి, మరి జనవరి ఒకటవ తారీఖు ఉదయము, ఆ తర్వాత ఇంకా ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే వాళ్ళ కోసం ఒక వారం పది రోజులు మేము వాగ్దానాలు సిద్ధపరిచి ఉంచేవాళ్ళం. ఎందుకంటే ఒక రకమైన ఆసక్తితో వస్తారు అనేది ఒక విషయం. రెండోది
మీకు జనవరి ఫస్ట్కి ఇన్కమ్ ఎక్కువ వచ్చింది కదా,
చాలా వచ్చేది.
డిసెంబరు ట్వంటీ ఫిఫ్త్ దగ్గర నుంచి క్రిస్మస్ జనవరి ఫస్ట్ మొత్తం అన్ని ఉపవాస కోడికలు, ప్రేయర్లు, కానుకలు, సంవత్సరం మొత్తం వచ్చిన ఆదాయం అంతా ఒక నెలలో వచ్చేసింది అనుకుంటా.
డిసెంబర్లోని జనవరిలోని పాస్టర్లకు వచ్చినంత ఆదాయం ఇంక అసలు ఇంకెవరికి ఉండదండి. చాలా ఎక్కువ ఆదాయం వస్తుంది.
ఆ రోజు నూతన సంవత్సరం కొత్తగా ప్రార్థన చేసుకుని కానుకలు ఇచ్చి వెళ్తారు.
అవునండి, ప్రత్యేకమైన కానుకలు ఎక్కువగా ఉంటాయండి డిసెంబర్ మాసంలోను జనవరి మాసంలోను ప్రత్యేకమైన కానుకలు ఉంటాయి. అది కాకుండా సంవత్సరం అంతా కూడా అసలు పాస్టర్కి ఖాళీ ఉండదు కదండి. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, జ్ఞాపకార్థ కూటాలు, తర్వాత ఏమో అన్నప్రసన, ఇంకా రకరకాల ఆ పుట్టెంటుకలు కటింగ్ అన్నీ మా దగ్గరేనండి.
హిందూ ఆచారాలు అన్నీ ఏవి మిస్ అవ్వకుండా అక్కడ పెడుతున్నారు.
అన్నీ ఉంటాయండి, ఏమీ మిస్ అవ్వండి. ఆ ఒక్క అంతా ఉండవు, ఒక పంతులు గారే ఉండరు పెళ్ళిలో, మేమే పంతులు అంతే.
ఇలా చెప్తే అందరూ పాస్టర్లు అయిపోదాం అనుకుంటారేమో ఇంక నెక్స్ట్.
ఎందుకంటే అమ్మ కాలికి మట్లు ఉంటాయమ్మా, మెడలో తాళి ఉంటుంది, చెవులకి పెట్టుకునేటటువంటి ఆభరణాలు ఉంటాయి, ముక్కు పుడక ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఒక బొట్టు ఒకటే ఉండదు.
హ్మ్. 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 బొట్టుండదు.
ఆ వాగ్దానాల టైంలో కొత్త కొత్త వాళ్ళంతా వస్తూ ఉంటారండి. అప్పటిదాకా చర్చికి రాని వాళ్ళు, ఏదో ఏడాదికి ఒకసారి వచ్చేటటువంటి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఎవరికి ఏ వాగ్దానం వచ్చిందనేది కూడా విశ్వాసులు చదివించుకుంటూ ఉంటారు. చదివించుకుంటూ ఉండి సంతోషపడి అందరికీ మంచిగా వచ్చేస్తాయి. ఎందుకంటే చెడ్డ ఏమి రాయం అందులో, అందరికీ మంచి చేస్తాయి.
రాయరు కదా.
ఈ వాగ్దానం తీసుకుని అంటే కానుకేసి వాగ్దానం తీసుకుంటారు. అది కాకుండా మళ్ళీ వాగ్దానం చదివినప్పుడు వాళ్ళ సంతోషం ఎక్కువైపోయి బైబిల్లో నుంచి కానుక తీసి మళ్ళీ ఇస్తారు.
<chuckles> ఇదొకటి ఉంది.
నా జీవితంలో జరిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఈ వాగ్దానాల విషయంలో ఒక సంఘటన జరిగిందండి. ఆవిడ్ని నేను ఎప్పుడు చూడలే, మా చర్చికి ఎప్పుడు రాలా. పలానా పాస్టర్ గారు పలానా చోట ఉన్నారా అనేసి మొత్తానికి ఏదో చర్చికి వచ్చిందండి.
వేరే చర్చికి చెందిన గొర్రె.
కాదు, వేరే చర్చికి ఆవిడ కూడా కాదు, ఒక హిందూ ఆవిడ.
హిందువా?
ఆవిడకి అలవాటు అనమాట. అంటే ఏ క్రిస్మస్కో జనవరి ఫస్ట్కో వెళ్ళడం.
హుహు.
అంటే ఆవిడ యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుడు అక్కడికి వెళదాం, కాసేపు ప్రార్థనలో కూర్చుందాం, కాస్తంత కానుకేద్దాం, తర్వాత ఆ దేవుడు మా మా కుటుంబాన్ని దీవిస్తాడనేటటువంటి ఉద్దేశం అంతే ఆవిడకి, అంతకుమించి ఏం కాదు.
సెక్యులర్ హిందూ.
అలాంటి ఒక ఆవిడ మా చర్చికి వచ్చిందండి. ఆ రోజు వాగ్దానాలు అనమాట, జనవరి ఫస్ట్. ఆవిడకి ఏమొచ్చిందో తెలుసండి వాగ్దానం? నిన్ను నాతో పాటు నా సింహాసనం మీద కూర్చోబెడతానని వచ్చింది.
<laughs>
నాకు నేను ఆశ్చర్యపోయాను అనమాట అండి. అసలు ఏ అసలు ఎంత అసలు ఆవిడకి ఏసంటే ఏంటో తెలియదు, ఆవిడకి ఎప్పుడు ఆ చర్చి తెలియదు, బైబిల్లో వాక్యం తెలియదు, తర్వాత ఆవిడ బాప్తిసం తీసి ఏమీ ఏమీ లేదండి, అసలు ఏం తెలియదు. ఆ రాముణ్ణి వెంకటేశ్వర స్వామిని ఎలాగైతే పూజిస్తున్నానో, క్రై క్రిస్మస్ అంటే క్రైస్తవ పండగ కాబట్టి ఆ దేవుడి దగ్గరికి వెళ్తే మేము భోజనాలు పెడతామండి, ఆ ప్రసాదం తింటే మాకేదో మేలు కలుగుతుంది అన్న ఉద్దేశంతో వచ్చిందండి ఆవిడ.
మీకు కూడా ఎప్పుడు వచ్చి ఉండదేమో అలాంటి వాగ్దానం. <laughs>
ఆవిడ రియాక్షన్ ఏంటి?
ఆవిడ రియాక్షన్ ఏంటండి బాబు, మా వాగ్దానం చదివిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి తీసుకొచ్చి చూపించి మళ్ళా ఒక ఐదు వందలు కానుకిచ్చిపోయిందండి ఆవిడ.
సింహాసనం ఎప్పుడు ఇస్తారని అడిగిందా?
ఇప్పుడు ఇలాంటి వాగ్దానం వచ్చినప్పుడు అండి జనాలు అంటే ఓ ఆయన నన్ను ఎంచుకున్నాడేమో, అక్కడికి వెళ్తే ఇంకా మంచి జరుగుద్దని ఇలాంటి వాళ్ళు బాప్టిజం తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయండి నెక్స్ట్.
ఈ వాగ్దానాలన్నీ మీరే సెలెక్ట్ చేశారా? ఆ వాక్యాలన్నీ కూర్చొని రాయించారు ఎవరితో అన్నా?
అవి ఏం కాదండి, ఇప్పుడు క్రైస్తవ షాపులు ఉంటాయి కదా, అందులో వంద వాగ్దానాలు అయితే ఈ రేటు, రెండు వందల వాగ్దానాలు అయితే ఈ రేటు అని ఆల్రెడీ ప్రింటింగ్ చేసేసి మంచి మంచి అన్నీ బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి అన్ని ఆశీర్వాదం వాగ్దానాలే ఉంటాయండి.
ఓహో, రెడీమేడ్ మంచి మంచి అయినా తీసి పెడతారు.
అవి ఒక నాలుగు వందల కట్టలు, ఐదు వందలు అలాగ కట్టల ప్రకారంగా పెట్టి అమ్ముతూ ఉంటారండి. ఇంత ఇదైతే ఈ రేటు, ఇదైతే ఈ రేటు అని. దాన్ని మేము ఏం చేస్తామంటే కొని తీసుకొచ్చి ఒక్కోసారి రెండేసి వాగ్దానాలు ఏమన్నా ఉన్నాయేమోననేసి వేరే ఏరేసి మిగతా అక్కడ పెడతాం. అందులో కొన్ని ఈ వాగ్దానం ఎవరికైనా వస్తే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందేమోనని కొన్ని మేము తీసేస్తూ ఉంటాం. మళ్ళీ అందులో వెరిఫికేషన్ మళ్ళీ చేస్తూ ఉంటాం.
అంటే పిల్లలు లేని వాళ్ళకి వస్తే నీ నీ పిల్లల్ని వృద్ధిల్లో చేయదును, అది పిల్లలు లేనివాడికి వచ్చిందంటే.
మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా, అది ఒక ఇబ్బంది అయిపోద్ది కదండి.
ఇప్పుడు కల్వరి సతీష్ వీళ్ళు పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు, వీళ్ళకి వేల మంది ఉంటారు.
అవునండి,
బైబిల్లో మహా అయితే రెండు మూడు వందల కన్నా ఎక్కువ దొరకవు మంచి మంచి వాక్యాలు.
అవునండి.
ఇక దరిద్రం అంటే ఆ లెక్క లేకుండా దొరుకుతాయి అనుకోండి. మరి రెండు మూడు వందల వాక్యాలను తిప్పి తిప్పి అవే వాడతారు మళ్ళీ.
ఇంచుమించు రెండు మూడు వందలు కాదండి, మూడు వందల యాభై నాలుగు వందల వరకు ఉంటాయండి. అంటే కొన్ని కొన్ని చిన్ని చిన్ని వాగ్దానాలు కూడా ఉంటాయి, కొన్ని కొన్ని చిన్నవి కూడా ఉంటాయండి. అవి కూడా అలా ఎక్కువ జనం ఉన్న చోట అవి ప్రింటింగ్.
సరే మ్యాక్సిమం ఐదు వందలు వేసుకోండి. ఈ మొత్తం ఆ గీరి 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 పెడితే ఐదు వందల వాక్యాలు దొరుకుతాయి చెప్పుకోవడానికి, వినటానికి బాగుండేవి.
అవునండి, అంతే.
ఐదు వందలు తీసేస్తే చండాలం ఎంత ఉంటుంది అంటారు?
అయ్య బాబు, ఇంక మొత్తం అంతా చండాలమే,
మిగిలింది మొత్తం అదే కదా.
మొత్తం అదే, మొత్తం గబ్బే.
మొత్తం అంతా.
మహా అయితే వాళ్ళ వంశవృక్షాలు రాస్తారు ఇంకంతే, వీడికి ఇది, వీడికి ఇది అని చెప్పి, అంతే తప్ప ఇంకేం ఉండదు కదా.
ఎందుకంటే చాలా ఉంటాయి. ఇప్పుడు ఆ పెట్టాను పిసుకుము అని ఉంటుంది ఒక వాక్యం. ఇప్పుడు ఏదో ఏదన్నా నాకు అంటే ఇవన్నీ రాసి పెట్టిన తర్వాత ఎవరో ఒక స్త్రీ వచ్చి తీసింది అనుకోండి, అందరికీ కనబడినట్లుగా నీ మానాచ్ఛాదమును పైకెత్తుదును అని
శంకరా అమ్మో
అని ఉంది కదా దాంట్లో, అది రావాలి.
ఉందండి. అయ్యో బాబోయ్, ఇంకెప్పుడు ఏసు దగ్గరికి రాదు.
మరి అన్ని ఇప్పుడు బైబిల్లో అన్ని వాక్యాలు రాసి అప్పుడు తీయమనాలి. మంచి మంచి రాసి ఏరుకొచ్చి తీయమంటే దరిద్రులు.
అయి రాయరండి.
ప్రభు మీకు నమస్కారం.
సరే, వాగ్దానాలు బాగుంది ఎపిసోడ్. మనం కూడా ఒక రోజు బైబిల్లో అన్ని వాక్యాలు కలిపి ఒక రోజు వాగ్దానాలు తీయాలి మన ఆఫీస్లో ఉన్న వాళ్ళందరితో.
అమ్మో వద్దు నాయన, మేము అసలు అలాంటి పనులు చెయ్యం, మాకొద్దు. వాగ్దానాలన్నీ రాసి ఒక చర్చికి తీసుకెళ్ళి అక్కడ పెట్టి చర్చిలో ఉన్న వాళ్ళతో తీస్తే
ఇప్పుడు వీళ్ళు వాగ్దానాల పేరుతో ఆడే ఆట ఎలా ఉంటుందంటే, ఒక గన్ను రివాల్వర్ తీసుకుంటారు, అందుట్లో బుల్లెట్లు ఉండవు. ఆ బుల్లెట్లు లేని రివాల్వర్ నన్ను కాల్చు అంటాడు పాస్టర్. ఆడికి భయం లేదు కదా.
బుల్లెట్ లేదు కాబట్టి.
కానీ మనం ఆడే ఆట ఏంటి, మంచి చెడు రెండు కలిపేసేసి ఇప్పుడు అందులో మూడు బుల్లెట్లు ఉన్నట్లు, మూడు ఖాళీగా ఉన్నాయి, మూడు బుల్లెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు కాల్చిన పాస్టర్ నాడు కూర్చోబడిపోతాయి. అప్పుడు ఇప్పుడు ఆడికి దైవ మహిమ ఉంటే మంచిగా రావాలిగా.
అవును
ఇప్పుడు మంచి చెడ్డయి కలిపి పెట్టినా కూడా దైవ మహిమ ఉంటే అన్నీ మంచిగా రావాలి.
అవునండి,
మూడు ఎంటీ మూడు బుల్లెట్లు పెట్టి కాలుస్తానంటే ఆ పాస్టర్ ఒప్పుకుంటాడా నా దగ్గర మహిమ ఉందని?
ఒప్పుకోడు.
ఎంటీగా సేఫ్ గేమే ఆడతాడు.
అవును.
అవునండి.